ఓ దొంగ తన వృత్తి కోసం ఓ ఏరియాలోకి వెళ్ళాడు. చుట్టూ అంతా పరిశీలించాడు. అక్కడ కొన్ని బైకులు పార్క్ చేసి ఉన్నాయి. వాటిలో ఓ బైకును ఎంచుకున్నాడు. ఇక దానిని కొట్టేయడమే అతని టార్గెట్. చుట్టూ మరోసారి చూశాడు. అక్కడ ఎవరో పూలమ్ముకునే ఓ మహిళ తప్ప ఎవరూ లేరు. మహిళే కదా, ఆమెం చేస్తుందిలే అని తన ప్లాన్ అమలు చేశాడు. అది గమనించిన మహిళ ఆ దొంగకి ఊహించని షాక్ ఇచ్చింది. ఫలితంగా ఆ మహిళ చేతిలో చావు దెబ్బలు తిని పోలీసులకు పట్టుబడ్డాడు. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది.
తిప్పు తిప్పు ఏయ్! అడ్డు పడితే చంపుతా, అడ్డు పడితే చంపుతా, అడ్డు పడితే చంపుతా. సైది తీ, కింది దించు, కింది దించు, కిందికి దించురా, కింది దించు, కిందికి దించు. మొఖం చూపి, మొఖం చూపి, అటు చూపి, అటు చూపి, అటు చూపి, మొఖం చూపి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఓ ప్రాంతంలో మహిళ పూలమ్ముకుంటోంది. ఇంతలో ఆ ఏరియాలోకి ఓ వ్యక్తి వచ్చాడు. అక్కడ కాసేపు అటూ ఇటూ తచ్చాడి నేరుగా అక్కడ పార్క్ చేసి ఉన్న బైక్ తీసుకుని వెళ్ళబోయాడు. అంతకుముందు ఆ బైకును వేరే వ్యక్తి అక్కడ పార్క్ చేయడం చూసిన మహిళ ఇప్పుడు ఆ బైక్ తీసుకెళ్తున్న వ్యక్తి కాదని గ్రహించింది. నాకెందుకులే అని వదిలేయకుండా వెంటనే అలర్ట్ అయింది. ఆ దొంగను పట్టుకుంది. పారిపోబోయిన అతన్ని తన చీర కొంగుతో కట్టేసింది. ఓ కర్ర తీసుకుని ఆ దొంగకు బడిత పూజ చేసింది. తన చీర కొంగునే సంకెళ్లుగా వేసి దొంగను తీసుకెళ్లి పోలీసులకు అప్పగించింది. ఇంకోసారి వీడు చోరీకి యత్నించకూడదు, వీడియో తీసి అన్ని మొబైల్స్కి పంపించండి అంటూ ఆమె చెప్పటం అందరినీ ఆకట్టుకుంది. పోలీసులు సైతం ఆ మహిళ ధైర్యాన్ని మెచ్చుకున్నారు. స్థానికులు సైతం మహిళపై ప్రశంసలు కురిపించారు.
అడ్డు పడితే చంపుతా, అడ్డు పడితే చంపుతా, అడ్డు పడితే చంపుతా. సైది తీ, కింది దించు, కింది దించు, కిందికి దించురా, కింది దించు, కిందికి దించు. మొఖం చూపి, మొఖం చూపి, అటు చూపి, అటు చూపి, అటు చూపి, మొఖం చూపి.